కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు నేడు అనగా పది సెప్టెంబర్ పద్దెనిమిది వందల తొంభై ఐదులో నందమూరు గ్రామం, కృష్ణా జిల్లాలో జన్మించారు. భారతీయ వైదిక ధర్మ ప్రతిష్టాపన సంకల్పముగా సాహితీ సౌధాలను నిర్మించిన కళాప్రపూర్ణుడు శ్రీ విశ్వనాథ. రామాయణ కల్పవృక్షం రచయితగా ప్రసిద్ధిగాంచిన ఈ ఆధునిక కవి గుంటూరు, విజయవాడ మరియు మచిలీపట్నంలలో అధ్యాపకులుగా పనిచేసి కరీంనగర్ ప్రభుత్వ కళాశాలలో ప్రిన్సిపాల్గా పదవీ విరమణ చేసినారు. అత్యుత్తమ జ్ఞానపీఠ మరియు పద్మవిభూషణ్ పద్మభూషణ్ అవార్డు గ్రహీత అయిన వీరు రచించిన వేయి పడగలు నవల మాజీ ప్రధాని పివి నరసింహారావు గారిచే హిందీలోనికి సహస్రణగా సహస్రఫణ్గా అనువదింపబడుట మన కవి సమ్రాట్కు లభించిన అరుదైన గౌరవం. తెలుగు సాహితీ జగత్తులో వీరొక హిమాలయోత్తుంగ శృంగము. వీరు చేపట్టని సాహితీ ప్రక్రియ లేదు, పట్టిన దాన్ని బంగారు చేయక మానినది లేదు. అలాంటి విశ్వనాథ సత్యనారాయణ గారి జయంతి సందర్భంగా మన తెలుగు జాతి రత్నంగా భావిస్తూ వారి పుట్టినరోజు నేడు తెలుగువారందరికీ కవితాత్మకమైన సందేశాన్ని, రామాయణం ఉన్నంతకాలం వారి రామాయణ కల్పవృక్షం మన జాతిని జాగృతం చేస్తూనే ఉంటుంది.